సో డాలర్ డ్రీమ్ అనగానే వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే గ్రీన్ కార్డ్ తెచ్చుకోండి. ఎప్పుడైతే గ్రీన్ కార్డ్ తెచ్చుకున్నారో యుఎస్లో సెటిల్ అయినట్టు భావిస్తారు అనమాట ఎవరైనా. సో సెటిల్మెంట్కి చాలా మార్గాలు ఉన్నాయి. సో ఏ మార్గాలు ఉన్నా కూడా మనల్ని కన్వెన్షనల్గా స్టూడెంట్ వీసాల ద్వారా కానీ వర్క్ వీసాల ద్వారా కానీ ఆ పాత్ని తీసుకొని ఫర్దర్గా గ్రీన్ కార్డ్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ మార్గాల్లో వాళ్ళకి వచ్చే ఛాలెంజెస్ ఏంటి, వీసాల్లో ఏం ఛాలెంజెస్ ఉన్నాయి, ఇంతకుముందు రూల్స్ ఏంటి, ఇప్పుడు ఏమైనా రూల్స్ మారినాయా ఏంటి, మనం మన కాన్వర్జేషన్లో ఫర్దర్గా మాట్లాడుకుందాం. అయితే డోనాల్డ్ ట్రంప్ వచ్చినాక లా అనేది బాగా ఎన్ఫోర్స్మెంట్ జరిగింది. సో ఎప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి యుఎస్కి చూసుకుంటే స్టాండర్డ్గా స్టెబిలైజ్డ్గా ఉంటాయి. సో నిజంగా మాట్లాడుకుంటే రూల్స్ రెగ్యులేషన్స్ లా ఏమన్నా బాగా మారిపోయినాయా అంటే లేదు అనుకోవాలి. సో ఎందుకు అంటే ఏవైతే rules and laws and regulations ఉన్నాయో అవి ఎప్పటి నుంచి యుఎస్లో ఏవైతే స్టాండర్డ్గా ఉన్నాయో అవే ఉన్నాయి.